GudiKatha channel. ఇది శ్రీ సిద్ధగురు రమణ మహర్షి ఆశ్రమంలో ఉన్నాము. ఇది భువనగిరిలోని నాగిరెడ్డిపల్లిలో ఉంది. ఇక్కడ ఒక్కొక్క దేవతామూర్తి పేరు చెప్తాను, మీరు దర్శించుకోండి. ఓం శ్రీ శ్రీంకారీ దేవి నమః. ఓం శ్రీ తుముక సదాశివ భైరవాయ నమః. చాలా అరుదుగా కనిపించే దేవతామూర్తులు వీళ్ళందరూను. ఓం శ్రీ మహాత్రిపుర సుందరీ దేవి నమః. ఓం శ్రీ కామేశ్వర భైరవాయ నమః. ఈ మూర్తి కూడా మనం అరుదుగా చూస్తాము. ఓం శ్రీ త్రిపుర భైరవి దేవి నమః. ఓం శ్రీ కాలభైరవాయ నమః. ఓం శ్రీ షోడశి బాలా త్రిపుర సుందరీ దేవి నమః. ఈ పేర్లన్నీ మనకి కొంచెం అరుదుగా వినబడుతూ ఉంటాయి. ఓం శ్రీ పంచవక్ర భైరవాయ నమః. ఓం శ్రీ మాతంగి దేవ్యై నమః. ఓం శ్రీ మతంగ భైరవాయ నమః. ఓం శ్రీ బగలాముఖి దేవ్యై నమః. చాలా మనం ఎప్పుడో కానీ చూస్తూ ఉండము ఈ దేవతామూర్తులందరినీ, కానీ ఇక్కడ అందరూ దేవతామూర్తులు ఒక దగ్గరే ఉన్నట్టుగా ఉంది. ఓం శ్రీ ఏకవక్ర భైరవాయ నమః. ధూమావతి దేవి మనం ఎప్పుడో కానీ చూడము. ఓం శ్రీ ధూమావతి దేవి నమః. ధూమావతి దేవి అమ్మవారి పక్కన అయ్యవారు. ఓం శ్రీ ధూమవంత భైరవాయ నమః. ఓం శ్రీ ఢాకిని దేవి నమః. చిన్నమస్తా దేవి నమః. శ్రీ వర్ధిని దేవి నమః. శ్రీ కబంధ భైరవాయ నమః. బ్రహ్మదేవాయ నమః. ఓం సరస్వతీ దేవాయ నమః. ఓం భువనేశ్వరీ దేవే నమః. ఓ త్రయంబక భైరవాయ నమః.
अभी तो मना किया डॉक्टर ने, दिखा के आई।
మహావిష్ణువు. ఓం మహావిష్ణువే నమః. ఓం శ్రీ మహాలక్ష్మీ నమః. ఓం తారాదేవి నమః. మనం అరుదుగా చూస్తాము దేవిని. ఓం అక్షోభ్య భైరవాయ నమః. నిజం చెప్పాలంటే ఈ పేర్లన్నీ కూడా మనం అప్పుడప్పుడు వింటాం తప్ప ఎప్పుడో కానీ వినము. ఓం శ్రీ పరమేశ్వరాయ నమః. ఓం శ్రీ కాళీదేవి నమః. ఓం శ్రీ మహాకాల భైరవాయ నమః. నటరాజస్వామినే నమః. ఓం శివగామి మహాదేవ్యై నమః. ఓం కుబేరాయ నమః. కుబేర స్వామి కూడా ఉన్నారు మనకి ఇక్కడ. కాళీదేవ్యై నమః. ఓం శ్రీ మహాకాల భైరవాయ నమః. ఓం శ్రీ అన్నపూర్ణాదేవ్యై నమః. ఓం శ్రీ కాశీ విశ్వేశ్వరాయ నమః. ఓం శ్రీ కాశీ విశాలాక్షి దేవ్యై నమః. ఓం శ్రీ వాసుకి నాగేంద్రాయ నమః. ఓం శ్రీ స్వాహాదేవ్యై నమః. ఓం శ్రీ మానసాదేవ్యై నమః. ఓం శ్రీ స్వదాదేవ్యై నమః. ఓం శ్రీ అర్ధనారీశ్వరాయ నమః. ఓం శ్రీ గణపతి దేవ్యై నమః. ఓం శ్రీ గాయత్రీ దేవ్యై నమః. ఓం శ్రీ జ్ఞానప్రసూనాంబాయ నమః. ఓం సదాశివాయ నమః. ఓం శ్రీ దక్షిణామూర్తయే నమః. ఓం స్కందమాత దేవ్యై నమః. ఓం సదాశివాయ నమః. సుబ్రహ్మణ్యేశ్వర స్వామియే నమః. ఓం కాత్యాయని దేవ్యై నమః. ఓం కూష్మాండ దేవ్యై నమః. ఓ చంద్రఘంటాదేవ్యై నమః. అమ్మవారు అన్ని రూపాలు ఉన్నాయి మనకి ఇక్కడ. శ్రీ కాత్యాయని దేవ్యై నమః. శ్రీ కాలరాత్రి దేవ్యై నమః. శ్రీ చంద్రఘంటాదేవ్యై నమః. శ్రీ బ్రహ్మచారిణి దేవ్యై నమః. శ్రీ మహాగౌరీ దేవ్యై నమః. శ్రీ సిద్ధిదాత్రి దేవ్యై నమః.
సిద్ధిదాత్రి దేవి
ఓం శైలపుత్రీ దేవ్యై నమః.
శ్రీ శైలపుత్రి
శ్రీ భద్రకాళీ దేవ్యై నమః.
శ్రీ సిద్ధిదాత్రి దేవి నమః.
శ్రీ వీరభద్రాయ నమః. సిద్ధ శ్రీ భైరవీ దేవై నమః. ఓం శ్రీ కాలభైరవాయ నమః.
కాలభైరవాయ నమః. ఈయన వీరభద్రుడు.
శ్రీ వీరభద్రాయ నమః. ఇన్ని దేవతామూర్తులు ఒక దగ్గరే చూడడం మనం చేసుకున్న పుణ్యం అని అనుకోవచ్చు. ఇక్కడ అమ్మవారు ఉన్నారు, ఈశ్వరులు ఉన్నారు, నందీశ్వరులు వారు ఉన్నారు, సాయిబాబా ఉన్నారు.
లేకుండా అమ్మవారు అంటే ఇవి ఉన్నాయి.
Thank you for watching.